హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా డేట్ చూసినట్లయితే ఈరోజు 17వ తేదీ సెప్టెంబర్ 2025 అండి. మరి నిన్నటి రోజునైతే మన ఛానల్ అయితే వీడియో అయితే అప్లోడ్ చేయలేదు. మరి వాటి వివరాలు కూడా ఈరోజు అయితే తెలుసుకుందామండి. నిన్నటి రోజున ఏ విధంగా అనంతపురం మార్కెట్లో చీరకాయలు వెళ్ళాయి ఏంటి అనే విషయం అయితే వీడియో తెలుసుకుందాం. నిన్నటివి మరియు ఈరోజు కూడా ఏ విధంగా వెళ్ళాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. నిన్నటి రోజున 16వ తేదీ అండి. నిన్నటి రోజున అయితే 550 టన్నులు అయితే రావడం జరిగింది అనంతపురం మార్కెట్కి. మరి యావరేజ్గా 10,000 నుంచి 14,000 మధ్య ఎక్కువగా వెళ్ళడం జరిగింది. సూపర్ టాప్ వచ్చేసి 16,000 రూపాయలు వెళ్ళడం జరిగింది నిన్నటి రోజున. మరి ఈరోజు 17వ తేదీ అనంతపురం మార్కెట్లో ఏ విధంగా వెళ్ళాయంటే, ఈరోజు అనంతపురం మార్కెట్కి స్టాక్ అయితే 470 టన్నులు మాత్రమే రావడం జరిగిందండి. కొద్దిగా అయితే తగ్గడం జరిగింది నిన్నటితో పోలిస్తే. మరి ఈరోజు కూడా స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 7,000 నుంచి మొదలైందండి. మరి ఈరోజు యావరేజ్ ఏ విధంగా వెళ్ళాయంటే 11,000 నుంచి 14, 15,000 దాకా ఎక్కువ అయితే యావరేజ్ ప్రైస్ అయితే వెళ్ళడం జరిగిందండి. ఈరోజు కొద్దిగా ఎక్కువ అయితే యావరేజ్ ప్రైస్ కూడా పెరగడం జరిగింది. మరి అంతేకాకుండా ఈరోజు రేట్ కూడా కొద్దిగా అయితే పెరిగిందండి. మరి ఈరోజు సూపర్ టాప్ ఏంటి అనంతపురం మార్కెట్లో అంటే 18,000 రూపాయలు అండి. ఈరోజు అనంతపురం మార్కెట్లో సూపర్ టాప్ ఈరోజు 18,000 రూపాయలు.